అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం మునగాకు ఉపయోగాల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. మన పూర్వీకులు పూర్వం పొలాల్లో సహజసిద్ధంగా దొరికేటటువంటి ఆకుకూరలు, పండ్లు వంటి వాటివి తినడంతో నూరేళ్ల పాటు ఎలాంటి అనారోగ్యము లేకుండా చక్కగా జీవించేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం తినే ఆహారంలో చాలా మార్పులు చోటు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటటువంటి పలు ఆకుకూరలను తినడం పూర్తిగా మర్చిపోయాం మనం. ఇలా మర్చిపోయినటువంటి వాటిలో మునగాకు ఒకటి. అయితే ఈ మునగాకు అందరికీ అందుబాటులోనే దొరుకుతున్నప్పటికీ మునగాకు మహత్యం గురించి తెలియని కొందరు పెద్దగా పట్టించుకొని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాం. దీంతో చాలామంది శరీరానికి కావలసినటువంటి ప్రోటీన్లు, విటమిన్లు వంటివి సరిగ్గా అందక అనారోగ్య సమస్యల బారిన పడుతూ చివరికి వేలకు వేలు పెట్టి మందులను కొనుక్కొని తింటున్నారు. సహజసిద్ధంగా దొరికేటటువంటి ఈ మునగాకులో విటమిన్ ఏ, అదేవిధంగా అనేకమైనటువంటి సూక్ష్మధాతువులు సమృద్ధిగా నిక్షిప్తమై ఉన్నాయి. దీంతో యాంటీ ఆక్సిడెంట్లు బాగా పెరిగి రోగ నిరోధక శక్తిని కూడా పెంచుకుంటుంది. దాంతో విటమిన్ ఏ లోపం ఉన్న వాళ్ళు వారానికి రెండు లేదా మూడు సార్లు మునగాకు తింటే ఈ సమస్య నుంచి మనం చాలా సులువుగా బయటపడవచ్చు. ఇక కాల్షియం తక్కువగా ఉన్న వాళ్ళు ఎక్కువగా కోడిగుడ్లు, మాంసాహారం వంటివి తింటూ ఉంటారు. కానీ వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చాలామందికి తెలియదు. అలాగే ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న విషయం అని కూడా మనందరూ తెలిసిందే. అయితే కాల్షియం లోపం వలన వాళ్ళు కూడా తరచుగా గుప్పెడు మునగాకును తింటే అతి తక్కువ సమయంలోనే కాల్షియం లోపం నుంచి మనం సులువుగా బయటపడవచ్చు. ఎందుకంటే ఒకటి లేదా రెండు కిలోల మాంసంలో ఉండేటువంటి కాల్షియం కంటే గుప్పెడు మునగాకులో ఉండేటువంటి కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మునగాకులో కాల్షియం, ప్రోటీన్లు, ఫైబర్లు, అట్లానే ఐరన్ వంటి వాటితో పాటు దాదాపుగా పద్నాలుగు రకాల పోషకాలు ఉంటాయి. దీంతో శరీరానికి కావలసినటువంటి పోషకాలు సమృద్ధిగా అంది ఎముకలు బలంగా తయారవుతుంటాయి. కాబట్టి వారానికి ఒకటి లేదా రెండు సార్లు మునగాకును తింటే ఆరోగ్యానికి మంచిదని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ మునగాకుని గర్భంతో ఉన్నటువంటి ఈ గర్భిణీలు తిన్నా సరే కడుపులో ఉన్నటువంటి శిశువుకు పోషకాలు సమృద్ధిగా అందించిన వారు అవుతారు. ప్రసవించిన తర్వాత పాలు కూడా బాగా ఉత్పన్నం అవుతుంటాయి. ఇక లైంగిక సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ మునగాకును చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇందులో ముఖ్యంగా రోజుకు యాభై నుంచి వంద మిల్లీగ్రాముల మునగాకు పౌడర్ని తింటే లైంగిక సమస్యల నుంచి మనం సులువుగా బయటపడవచ్చు. అలాగే రక్తహీనత, డయాబెటీస్, ఐరన్ లోపం వంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ మునగాకు చాలా బాగా ఉపయోగపడుతుంది అనడంలో సందేహమే లేదు. అయితే మునగాకుని కేవలం కూరలలో మాత్రమే కాకుండా ఎండబెట్టి పౌడర్ చేసుకొని తరచుగా ఆహారం తీసుకునే సమయంలో తీసుకున్నా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే మునగాకుని ఫ్రై చేసుకొని జొన్న, రాగి, సజ్జ ఇట్లాంటి రొట్టెల్లో కలిపి తిన్నా సరే కూడా మంచి ఉపయుక్తంగా ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో నివసించే వారికి మునగ కాయల గురించి ఎంతో తెలిసినప్పటికీ ఈ మునగాకు గురించి మాత్రం దాదాపుగా చాలామందికి తెలిసి ఉండదు. కానీ ఈ మునగాకు మహత్యం గురించి తెలిసిన వాళ్ళు, అలాగే ఒక్కోసారి మునగాకుని తిన్న వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు. అందుకే పూర్వకాలంలో ఖచ్చితంగా ఇళ్ళ చుట్టుప్రక్కల ప్రాంగణాలలో మునగ చెట్లని విరివిగా నాటుకుంటూ ఉంటారు. ఎందుకంటే మునగాకు ఉపయోగాలు మన పెద్దవాళ్ళకి తెలిసినంత బాగా ఇప్పటి తరానికి తెలియదు కాబట్టి. మునగాకుని గురించి తెలియకపోవడం, అలాగే తెలియజెప్పే వాళ్ళు లేకపోవడంతో మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడేటటువంటి ఈ మునగాకుని మనం అశ్రద్ధ చేస్తున్నాం. సో ఇంకెందుకండి లేటు, మరి మీకు దగ్గరలో మునగ చెట్లు ఉన్నట్లయితే మునగాకును కోసుకొచ్చి వెంటనే వండడం ప్రారంభించండి. మరి ఇదండి మునగాకు ఉపయోగాలు. మరిన్ని ఆరోగ్య చిట్కాలతోటి మరొక వీడియోలో కలుద్దాం. Thank you.